ఎందుకు ఆలస్యం చేసింది అనుకుంటున్నారు మరి?
ఎవరు
ఇక్కడ ఈ ఇంతవరకు ఎలాంటి యాక్షన్ వాళ్ళ మీద తీసుకోలేదు కదా.
ఏంటండి యాక్షన్ తీసుకోవాలంటే సామాన్యమా? ఎంక్వైరీ జరగాలి, ప్రాపర్గా ఎంక్వైరీ జరగాలి, ఏం జరిగిందో తీయాలి.
హ్మ్.
ప్రభుత్వం నిన్న మొన్న వచ్చింది, ఇంకా కొత్త వ్యవస్థనంతా వేసుకోవాలి, సెక్రటరీలు వేసుకోవాలి, కింద కలెక్టర్లు వేసుకోవాలి, మొత్తం మొత్తం ఎస్టాబ్లిష్ అంతా అవ్వాలి కదా.
హ్మ్. హ్మ్.
అంటారు ఎలక్షన్స్ ముందు ఓ వచ్చిన వెంటనే చేస్తాం, నెలలో చేస్తాం అంటారు.
అయ్
కానీ కొంచెం కష్టమే అది చేయడం, కొంత మెల్లగా అవుతుంది.
హ్మ్.
ప్రజలు సంయమనంతో ఉండాలి, ప్రభుత్వానికి
అంటే ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం వచ్చింది మొన్ననే.
కోఆపరేట్ చేయాలి.
ఇంతకుముందు ప్రభుత్వంలో ktr గాని, కేసీఆర్ గాని ఎందుకు వాళ్ళ మీద యాక్షన్స్, అంటే వాళ్ళ మనుషులు కాబట్టి యాక్షన్స్ తీసుకోలేదంటారా? అవినీతికి?
వాళ్ళే కుమ్మక్కై ఉన్నారు అందులో, ఈ అవినీతిలో వాళ్ళకి తెలియదండి.
హ్మ్.
లేకపోతే ఏంటండి ఇప్పుడు అంతాను వాళ్ళందరూ అన్నీ తీయాలి, ఎక్కడ వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నవాళ్ళు ఏ స్థాయికి వచ్చారో అన్ని లెక్కలు తీయాలి.
హ్మ్.
ఆ లెక్కలు తీయకపోతే రేపొద్దున ఇంకో దొంగలు పది మంది తయారవుతారు.
నిన్న అసెంబ్లీలో చెప్పారు కదా, ఆస్తులు పెరిగాయని చెప్పేసి కేటీఆరే మాట్లాడుతున్నారు.
ఆస్తులు సార్ ఎన్ని ఆస్తులు పెరిగినాయి, ప్రపోర్షనేట్గా పెరగలేదు, మీరు ఖర్చు పెట్టినంత పెరగలేదు అక్కడ అన్న నిరర్ధకమైన ఆస్తులు పెరిగినాయి కొన్ని, కొంత పెరిగిన మాట వాస్తవమే, మొత్తం లేదనేది కాదు, ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ మళ్ళీ తప్పు జరిగింది.
ఓకే.
అది అది నేను అనేది. అక్కడ చాలా కరప్షన్ ఉంది, కొనుగోలులో కరప్షన్ ఉంది, అన్నెసరీ మెటీరియల్ కొన్ని డంప్ చేశారు. మరి కవర్డ్ కండక్టర్ అని ఫస్ట్ ఇన్ కైండ్ తీసుకొచ్చారు ఫారెన్ నుంచి, అందులో చాలా కిక్ బ్యాక్స్ భయంకరంగా జరిగినాయి. అది చాలా డేంజరస్ కవర్డ్ కండక్టరు. ఆ ప్రయోగం కూడా విఫలమైందని అంటున్నారు. ఎందుకంటే కవర్డ్ కండక్టర్ తెగిందంటే అది ఎర్త్ అవ్వదు, ట్రిప్ అవ్వదు. ఓ చెట్టు పడిందంటే తెగిందంటే ఆ కండక్టర్ కింద ఎర్త్ అవ్వదు, ఎర్త్ అవ్వకపోతే అక్కడ ట్రిప్ కాదు, లైన్ చాలులో ఉంటుంది.
హ్మ్.
దీనివల్ల ఎంత ప్రమాదం ఉంటుంది అని సంథింగ్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. కానీ అది కొనడంలో, కండక్టర్ కొనడంలో చాలా అవినీతి జరిగిందని మా మిత్రులు కొంతమంది ఇంజనీర్లు కోర్టుకు కూడా వెళ్ళారు, బాధ్యతాయుతమైన ఇంజనీర్లు వెళ్తే ఆర్టీఏలో అడిగారు, ఇవ్వలే.
హ్మ్.
ఆర్టీఏలో నేనే అడిగిన దాదాపు వంద క్వశ్చన్లు, దేనికి సమాధానం చెప్పరు. ప్రభాకర్రావు గారు చెప్పరు, ఇక్కడ సీఎండి రఘుమారెడ్డి గారు చెప్పరు, అక్కడ అక్కడ ఒక అధికారు ఉన్నారు వరంగల్లో, ఆయన కూడా చెప్పడు. ఎవరు ఎవరు ఇన్ఫర్మేషన్ ఎనర్జీ సెక్రటరీ లెవెల్లో కూడా మాకు రాలేదు గవర్నమెంట్ నుంచి. వాళ్ళేమో వీళ్ళని ఇమ్మంటారు, వీళ్ళేమో ఆపేశారు. ఈ ప్రభుత్వం అంతా కూడా మోసపూరిత ప్రభుత్వం. గతంలో ఉన్న ప్రభుత్వం కేసీఆర్ గారు, ఆయన జీవోలు జీవోలు బయట పెట్టేవాడు కాదు.
గత ప్రభుత్వం.
జీవో బయట పెట్టాలి కదా, ఒక గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తే అది వెబ్సైట్లో ఉండాలి, ఆ పెట్టలేదు. పాపం గుడ్ గవర్నెన్స్ పద్మనాభరెడ్డి గారు ఎన్నిసార్లు అడిగినా ఆయన కోర్టుకు కూడా వెళ్ళాడు, వీళ్ళు బయటకు పెట్టట్లేదు. దాపరకం అంటే ఇప్పుడు ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టు మీద మేస్తుందమ్మా. ప్రభుత్వమే తప్పు చేస్తుంటే కింద ఉన్న అధికారి ఏం చేస్తాడు?
ఎస్.
ఓ చిన్న అధికారి ఇంటికి వెళ్ళి అవినీతికి పాల్పడతాడు. ఇప్పుడు సీఎండి లెవెల్లో తప్పు చేస్తుంటే కింద ఉన్న లైన్ మ్యాన్ లెవెల్లో అతను ఇంకా తప్పు చేస్తాడు ప్రజలతోటి. ఆయన్నే ఏమంటలేదు, నన్నేంటి అడిగేవాడు లేడు. ఇటువంటి చాలా దుర్మార్గాలు జరిగినాయి డిపార్ట్మెంట్లో. వీటి మీద సమగ్రమైన విచారణ జరిపి భవిష్యత్తులో మళ్ళీ, ఎందుకంటే విద్యుత్ రంగం అంటే ప్రతి వాళ్ళకి చాలా అవసరమైన సంస్థ ఇది. మరి అది లేకపోతే వాళ్ళు మనం ముందుకెళ్తే ప్రగతి చక్రం నడవదు.
అదే మీరు అన్నట్టు ఏంటంటే ఇప్పుడున్న ఈ కాలంలో అయితే కంప ఒక రెండు నిమిషాలు కరెంటు పోయినా కూడా కష్టమే. ప్రతిదీ ఆధారపడింది మెయిన్గా అయితే మన విద్యుత్ మీదనే డిపార్ట్.
మనం కూడా విచ్చలవిడిగా పవర్ కొనకూడదమ్మా, ప్రభు ప్రజలు కూడా సహకరించాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే కేసీఆర్ గారు ఎప్పుడో కిరణ్ కుమార్ రెడ్డి గారు బా ఈ అంధకారం అయిపోతుంది తెలంగాణ అన్నాడని దాన్ని ఒక స్లోగన్గా తీసుకున్నారు ఆయన. తీసుకొని అయ్యో తెలంగాణ అంతా మనం ఏం చేసినా సరే, ఇప్పుడు మన ఇంట్లో కూడా మన ఆదాయం ఎంతో చూసుకొని ఖర్చు పెట్టాలి.
హ్మ్.
కానీ ఏదో గొప్పలకు పోయి పక్కింటోడేమో అనుకుంటాడని రోజు మనం ఖర్చులు పెడుతుంటే, అప్పులు చేస్తుంటే ఏమవుతుంది, ఒక రోజుకి జప్తు అవుతుంది కట్టకపోతే.
అవును. అప్పులు పెరుగుతూ ఉంటాయి. అంతే.
ఇప్పుడు అదే పరిస్థితి, వీళ్ళు వీళ్ళు తెచ్చిన అప్పుల మీద డబ్బు కట్టాలి, ఈ డిపార్ట్మెంట్ మళ్ళీ నడపాలి, వాళ్ళకంటే బాధ్యత లేదు. ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు ముప్పుడుగా అప్పులు తెచ్చారు. మీకు తెలుసు, రోజు పేపర్లు వస్తుంది ఎన్ని లక్షల కోట్లు.
యెస్.
ఏదన్నా అంటే అప్పు పెట్టకుండా అభివృద్ధి ఎలా జరుగుతుంది అంటారు. కరెక్టే, కానీ ఎంతవరకు నీ స్తోమత ఎంత, నీ రీపేమెంట్ ఎంత, నువ్వేం చేయాలి? ప్రజల మీద భారం వేస్తే సామాన్యులు భరించలేడు.
హ్మ్.
ఇటువంటి పరిస్థితుల్లో ఆలోచించుకొని చేయాలి. అసలు మిస్టేక్స్ చెప్పాలంటే గంటలు గంటలు కూడా చెప్పొచ్చు. వీళ్ళు ఈఆర్సీకి ఏఆర్ఆర్ ప్రతి ఏడాది సబ్మిట్ చేయాలి, మా ఆదాయం ఇంత, ఖర్చు ఇంత, మా నష్టాలు ఇంత, మా లాభం ఎంత అని. మూడేళ్ళ పాటు అసలు ఈ ఈఆర్సీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఉందా లేదా కూడా తెలియదు.
హ్మ్.
వాళ్ళు అడగరు, వీళ్ళు ఎవరు. ప్రజలకి, వినియోగదారులకి, గవర్నమెంట్కి, సంస్థకి మధ్యని రెగ్యులేటరీ కమిషన్ ఉంది. ఈ రెగ్యులేటరీ కమిషన్లన్నీ ఇలాంటి కేసీఆర్ గారు లాంటి నాయకత్వంలో ఇవన్నీ పని పనిచేయ సరిగ్గా పనిచేయట్లేదని కేంద్ర ప్రభుత్వం ఒక యాక్ట్ తీసుకొచ్చింది. రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి ఉండాలి రెగ్యులేటరీ కమిషన్ కానీ, కానీ అది కూడా అక్కడ కూడా ఇంప్లిమెంట్ కాలేదు ఇంకా అది.
హ్మ్.
అటువంటిది మన ఇక్కడ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కి ఆయన తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారని ఆ లాయర్ గారిని, ఆయన నాంపల్లి కోర్టులో లాయర్ అట, మరి ఆయన సీనియర్ లాయరు కా కూడా కాదని విన్నాను నేను.
హ్మ్.
ఆయన్ని తెచ్చి వేసేసినారు అంతే. ఇప్పుడు తెలంగాణ అంటే ఓకే మనదే, కానీ నడిపించే నాయకులు సరిగ్గా పెట్టకపోతే సంస్థలన్నీ కూడా భ్రష్టు పట్టుకుపోతాయి.
Yes. Exactly sir.
అది గుర్తించాలి తెలివైన ఎనభై వేల పుస్తకాలు చదివిన కేసీఆర్ గారు. ఏమంటారమ్మా?
అంతే సార్.
సో, నెక్స్ట్ క్వెషన్ తెల ఇప్పుడు మన తెలంగాణ విద్యుత్ శాఖకి ఐఏఎస్ ఆఫీసర్‌గా మన సయ్యద్ రిజ్వీ గారిని నియమించారు. సో, దీనివల్ల గతంలో జరిగినవి ఏవైనా గూడా బయటికొచ్చే అవకాశం ఉందంటారా?
తప్పకుండా సార్ గతంలో రిజ్వీ సార్ గతంలో డిపార్ట్మెంట్లో పనిచేశారు.
హ్మ్.
అదే ఫోర్టీన్ ఫోర్టీన్ థర్టీన్ ఫోర్టీన్లో పనిచేశారు. యాక్చువల్గా విభజన టైంలో వారు ఉన్నారు. వారికి అన్నీ తెలుసు. ఇక్కడ వారిని ఎంచుకోవడంలోనే గవర్నమెంట్ చాలా చాకచక్యంగా మంచి మంచి నిర్ణయం తీసుకుంది.
అంటే ఇప్పుడు పా ఇప్పుడు గతంలో
ఇప్పుడు అందుబాటులో ఉన్న ఆఫీసర్లో వారు అనుభవజ్ఞులు, ఎలక్ట్రిసిటీ రంగం మీద పూర్తి అవగాహన ఉంది. వారిని తీసుకొచ్చారు కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అందులోని ఆయన చాలా ఇక నిప్పు, అటువంటి అన్నీ వస్తాయి.
హ్మ్. ఈ స్కామ్‌లన్నీ బయటకొచ్చే అవకా
దానికి బాధ్యులందరినీ కూడా ప్రభుత్వం గట్టిగా చూసి వాళ్ళకు మన రాజకీయ నాయకులే అనేసి క్షమించకుండా తీసుకెళ్ళి లోపలేస్తే రేపొద్దున మళ్ళీ ఇంకెవడో తప్పు చేయకుండా ఉంటాడు.
హ్మ్. హ్మ్. సార్ అట్లనే నిన్న నిన్న ఏదైతే అసెంబ్లీలో మీరు చీఫ్ మినిస్టర్‌ని కలవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. సో, ఆ టైంలో మీరేమైనా నివేదికలు ఇచ్చిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా సార్?
మా నివేదికలు ఆల్రెడీ డిపార్ట్మెంట్కి మా పద్ధతిలో మేము పంపించామండి.
హ్మ్.
మాకు తెలిసిన విషయాలు మా ఫ్రెండ్స్ చాలామంది ఇచ్చారు గవర్నమెంట్కి.
హ్మ్.
వారి దగ్గర అన్నీ ఉన్నాయి, డేటా అంతా ఉంది.
హ్మ్.
నిన్న కలిసినప్పుడు మేము మేనిఫెస్టోలో ఉన్నవన్నీ కూడా తొందరగా చక్కగా తొందర చేయండి సార్ అని మేము కృష్ణయ్య గారి నాయకత్వంలో వెళ్ళినప్పుడు కలిసినప్పుడు కొన్ని డిమాండ్స్ ఉంటే అవన్నీ కూడా వారికి గుర్తు చేయడం జరిగింది.
హ్మ్.
అవి తప్పకుండా అవన్నీ తక్షణం చేస్తా అన్నారు. అన్నీ పరిశీలించి స్పీడ్గా చేస్తా అన్నారు. మాకైతే నమ్మకం ఉంది దాని మీద, తప్పక మంచి జరుగుతుంది అనేది.
సార్ అట్లనే ఇప్పుడేంటంటే గతంలో ఏవైతే స్కామ్‌లు జరిగినవి ఉన్నాయి గదా! సో, అవి ఇప్పుడు బయటికొచ్చే అవకాశాలేమైనా ఉన్నాయా?
తప్పకుండా అమ్మా, అన్నీ తీస్తారనే హోప్ ఉంది నాకు.
హ్మ్. హ్మ్.
ప్రతి విషయం విద్యుత్ కొనుగోలులో జరిగిన అవకతవకలు, అలాగే డిపార్ట్మెంట్లో ఎంప్లాయీస్ మధ్య వివాదాలు రేకెత్తించి ఆంధ్ర వాళ్ళని తెలంగాణ వాళ్ళని ఇట్లాగా డివైడ్ అండ్ రూల్ చేస్తూ, అలాగే అందరు ఎంప్లాయీస్కి కూడా ప్రమోషన్లు అవన్నీ డినై చేస్తూ, వాళ్ళందరూ కోర్టుకి వెళ్ళేటట్టు చేస్తూ రకరకాలు, ఇంకా అసలు చెప్పనలవి కాదు.
హ్మ్. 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 అంటే దీనివల్ల అరెస్టులు తప్పవంటారా? అంటే క ఖచ్చితంగా అరెస్టులు జరుగు
అసలు ఎలా చేశారు, ఎంత దుర్మార్గాలంటే ఆంధ్ర ఉద్యోగుల్లో కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు కూడా తీసుకెళ్ళి గద్వాల లేకపోతే ఆదిలాబాదు ఇలాగ మారుమూల గ్రామాలకి, నేను దీని విషయంలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా కంప్లైంట్ చేశాను ఢిల్లీ పోయి. ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద ఎక్కడ చేయాలి నేను కంప్లైంట్?
వెళ్ళి అక్కడ చేసి ఎక్కడ ఇచ్చాను. అప్పుడు నరసింహం గారు ఉండేవారు గవర్నర్ గారు.
అవును సార్.
అది ఏం పెద్ద చర్యలు తీసుకోలేదు, ఆయన చూస్తూ ఉన్నారు. నేను వెళ్ళి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చి వచ్చిన రామ్నాథ్ కోవింద్ గారికి. ఈ లేడీ ఎంప్లాయీస్ అని కూడా చూడకుండా కేవలం ఆంధ్రాలో పుట్టారనే కారణంతో తీసుకెళ్ళి వాళ్ళందరినీ కూడా గద్ద ఊరికి దూరంగా, పాపం వాళ్ళ ఎంప్లాయ్మెంట్ ఉంటారు, వాళ్ళ భర్తలు సిటీలో ఏ సాఫ్ట్వేరో వేరే ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. వీళ్ళు ఆల్ the way అంత దూరం వెళ్ళాలంటే ఎలా అమ్మా?
అంతే సార్.
మన తరంలో లేడీస్కి ఎంత కష్టమవుతుంది. అంత కర్కశంగా వ్యవహరించింది మేనేజ్మెంట్. దీనికి బాధ్యులు రఘుమారెడ్డి గారు, ఆయన అనుచరులు, అలాగే ఇక్కడ ప్రభాకర్ రావు గారు వాళ్ళ అనుచరులు. వీళ్ళందరినీ తీవ్రంగా శిక్షించాలి. ఎంప్లాయీస్ని చానాళ్ళు రోడ్డు కూర్చోబెట్టి జీతాలు ఇచ్చారు. దానివల్ల పదివే దగ్గర దగ్గర రెండు వేల మూడు వేల కోట్లు అన్నెసరీ వాళ్ళ వల్ల అవుట్పుట్ లేకపోవడం వల్ల అదొక పదివేల కోట్లు నష్టం పనిచేయించకపోవడం వల్ల. కేవలం ఇదంతా ఏంటంటే అల్లకల్లోలం సృష్టిస్తే ఈ అల్లకల్లోలంలో వాళ్ళు సర్దేసుకోవచ్చు అన్నీని, అవినీతి చేయించనే కారణంతో అల్లకల్లోలం సృష్టించారు. అక్కడ అసలు ఏ గొడవ లేదు. సుప్రీంకోర్టు అంతా చెప్పింది ఆఖరికి పంపకాలు ఎలా చేసుకోండి అని ఉట్టినే తేల్చేసింది. కానీ నాలుగున్నర సంవత్సరాలు ఎంప్లాయీస్ వాళ్ళ కష్టమంతా డబ్బు కూడగట్టుకొని సుప్రీంకోర్టు దాకా వెళ్ళాల్సి వచ్చింది ఎంప్లాయీస్కి. ఇట్లా చేశారు ఆంధ్ర ఎంప్లాయీస్కి. ఈ తెలంగాణ ఎంప్లాయీస్లో కొంతమందిని తయారు చేశారు. వాళ్ళందరూ కూడా వీళ్ళందరినీ రెచ్చగొట్టడం, వీళ్ళు వెళ్ళిపోతే మీకు ప్రమోషన్లు వస్తాయి. ఉట్టిన ఎవరు వెళ్ళిపోతారు, ఎందుకు వెళ్ళిపోతారు? ఓసారి ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత ఎవరు వెళ్ళిపోతారమ్మా? ఏమైనా అవుతుందా? ఇప్పుడు పెళ్ళయింది, భార్యాభర్తలు విడాకులు తీసుకుంటేనే బోళంత మనోవర్తి ఇవ్వాలి, బోళంత కథ, మంచి చెడ్డ చాలా ఉంటుంది.
ఎస్.
ఇదేంది ఒక ఎంప్లాయీ అతను ఒక అగ్రిమెంట్ అయిన తర్వాత ఒక సంస్థలోకి వచ్చిన తర్వాత ఏదో వింతగా ఒక అర్ధరాత్రి పూట జూన్ టెన్త్ని వెళ్ళిపోండి, ఆంధ్ర వెళ్ళిపోండి, మీరు అక్కడ పుట్టారంటే అసలు ఆయన అసలు ఆఫీ అదిగో ఇదే బీకామ్ అంటాను నేను, అందుకే బీకామ్ అంటాను. అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ లేవు నిజంగా. వీళ్ళందరినీ ఇంకా పెద్ద పదాలు వాడితే మాత్రం ఒక మర్చిపోయాను, గుర్తొచ్చింది, దాదాపు పది నుంచి పదిహేను మంది చనిపోయారండి. దుర్గా మల్లేశ్వర మహేష్ మల్లేశ్వరరావు అనుకుంటా, ఆయనకి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. మంచి ఇంజనీర్ ఆయన, మొదటి తరంలో ఇంజనీర్ అయిన మనిషి. అలాగే ఒక జనార్దన్ రెడ్డి అని ఆయన, నాకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు ట్రాన్స్కోలో. ఇట్లా దాదాపు పదిహేను మంది దాకా అనారోగ్యంతో వాళ్ళకి మెడి మెడికల్ ఫెసిలిటీలు కూడా డిపార్ట్మెంట్ ఇవ్వలేదు కొన్నాళ్ళు, అలా చనిపోయి వీళ్ళందరూ ఉసురు మాత్రం ఈ ప్రభాకర్ రావు గారు, ఇప్పుడున్న మేనేజ్మెంట్లో ఉన్న డైరెక్టర్లు అందరూ వాళ్ళు ఉసురు పోసుకొని మరి నిజంగా ఉంటే భగవంతుడు అనేవాడు ఉంటే వాళ్ళకి మాత్రం పెద్ద శిక్ష వేస్తాడమ్మా. చాలా దుర్మార్గాలు చేశారు.
హ్మ్.
ఇవన్నీ కూడా ప్రస్తు ప్రస్తుత ప్రభుత్వం పూర్తి ఎంక్వైరీ చేసి అందరికీ న్యాయం చేస్తుందని నేను భావిస్తున్నాను. ఇది చాలా సంచలనంగా నేను చెప్తున్నాను. చాలామంది చనిపోయారు ఆంధ్ర ఉద్యోగులు. కొంతమంది అవమానం భరించలేక అప్పటి వరకు ఒక ఇల్లు కొనుక్కుంటాడు, రోజు ఈఎంఐలు కట్టాలి, ఎక్కడి నుంచి కడతాడు నువ్వు జీతం ఇవ్వకపోతే? ఎనిమిది నెలలు జీతం ఇవ్వలే. సుప్రీంకోర్టుకి వెళ్తే వెళ్తే కానీ వాళ్ళు చెప్తే కానీ జీతం ఇవ్వలేదు. అందరూ నీలాగా అవినీతి చేసి పెద్దోళ్ళు ఉంటారా? ఆస్తులు అమ్ముకొని ఇళ్ళు అమ్ముకొని బయటపడి రోడ్ల మీద పడి పిచ్చోళ్ళ తిరిగేవాళ్ళు అక్కడ. వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఒక రూమ్లో కూర్చోబెట్టి పొద్దున్నుంచి సాయంత్రం దాకా బందికాన,
హ్మ్.
ఒక చిన్న కుర్చీ వేసి ఇలా కూర్చో అంతే, బయటికి వెళ్తే లేదు. ఎన్ని అన్యాయాలు చేశారంటే అన్ని అన్యాయాలు చేశారు వీళ్ళు. ఎవరన్నా లీవ్ పెడితే నువ్వు లీవ్ పెట్టలేదని జీతం కట్ చేయడం,
హ్మ్.
ఇవన్నీ కూడా ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. నేను అన్నీ చూపిస్తాను, అన్నీ రాశాం. ఒక చీఫ్ ఇంజనీర్ హెచ్ఆర్డీలో లోలియా నాయక్ అని ఉండేవాడు. ఒకరోజు మా అత్తగారికి ఒంట్లో బాగోపోతే నేను వైజాగ్ వెళ్ళా. వెళ్ళేటాడు ఏం చేశాను, లీవ్ అప్లికేషన్ ఆయనకి ఇచ్చా. లేదండి మీరు ఇన్వాల్వ్ ఇమ్మన్నాడు లీవ్ అప్లికేషను. నేను కూడా సఫరర్, ఇన్వాల్వ్ ఇచ్చి స్టాంప్ కొట్టించుకున్నా. కొట్టించుకొని నేను వెళ్ళా టూ డేస్ అని. నేను మళ్ళీ వచ్చేటప్పటికి నా జీతం కట్ చేసినారు. జీతంలో ఎందుకు కట్ చేసినాడంటే నువ్వు చెప్పకుండా వెళ్ళిపోయినావు అంటాడు. ఇగో నా దగ్గర ఉంది పత్రం ఉంది, ఇదిగో ఇన్వాల్వ్ ఇమ్మన్నావు ఇచ్చాను లీవ్ లెటరు. అంటే ఏంటంటే అడ్డకోలు వ్యవహారం అన్నమాట. చాలా దుర్మార్గం. ఈ దుర్మార్గులైన ఆఫీసర్లు చాలా అసలు చాలా అసలు మీరు చెప్పనలవు కానీ అంత దారుణం చేశారు.
హ్మ్.
చాలా దుర్మార్గాలు చేశారు. కక్ష కట్టి వీళ్ళు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి పిచ్చి, ఎవడు వెళ్ళిపోతాడు, ఎందుకు వెళ్ళిపోతారు? కోర్టులు లేవా భారతదేశంలో?
హ్మ్.
ఏంటి ఇదంతా? దానికి బాధ్యులు ఎవరు? పదివేల కోట్లు పెట్టి కేసులు వాదించింది గవర్నమెంట్. దాని మీద అసలు లీగల్ వ్యవహారాల మీద అన్నిటి కూడా కోర్టుల మీద. ఎవడో రిటైర్ అయిన ఒక ఆయన తీసుకొచ్చి ఓ న్యాయమూర్తిని తెచ్చి కూర్చోబెడితే అన్ని లిటిగేషన్లు ఎట్టా సతాయించాలి. ఒక ఎస్ఎల్ఏకి అయితే దాదాపు ఎన్నో కోట్లు ఇచ్చారట ఒక్క ఆయనకే. ఇవన్నీ విచారణ చేయాలి. ఇదంతా గవర్నమెంట్కి వెళ్తుంది మీ ఛానల్ ద్వారా. గవర్నమెంట్ సుమోటోగా తీసుకొని ఎంక్వైరీ చేయాలి.
హ్మ్.
మేమేం తప్పు చెప్తే మా మీద యాక్షన్ తీసుకోండి. నేను పెన్షనర్ని,
హ్మ్.
I'm ready to help. ప్రతి విషయాన్ని మేము చెప్తాం. దుర్మార్గం. సుప్రీంకోర్టులో మేము ఒక్క లాయర్ని పట్టుకుని వెళ్ళేవాళ్ళం. వాళ్ళు పదిహేడు పద్దెనిమిది మంది లాయర్లు వచ్చేవాళ్ళు. ఆ జడ్జి గారిని కన్ఫ్యూజ్ చేసి వాయిదా వేయించేవాళ్ళు. నేను ప్రతి వాయిదాకి నేను వెళ్ళేవాడిని. ఇక్కడి నుంచి ఇక్కడ జీతాలు లేవు, ఏమీ లేవు, మేము అన్నీ నగలు అన్నీ అమ్ముకొని వెళ్ళి అక్కడ ఆ డబ్బుతోటి వెళ్ళి అక్కడ కేసులు వాదించడం.
హ్మ్.
మానవత్వం లేదండి వీళ్ళకి. అమానుషంగా ప్రవర్తించారు ప్రభాకర్ రావు అండ్ అదర్స్, ఈ మేనేజ్మెంట్ అంతా కూడా.
దీని మీద పూర్తి ఎంక్వైరీ జరగాలి. అప్పుడున్న ఆంధ్ర పాలకులు కూడా మమ్మల్ని కాపాడలేకపోయారు, అది కూడా అన్యాయం జరిగింది. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటో మాకు తెలియదు. ఇప్పుడు కూడా ఏమండి, పక్కింటోడితో వివాదం మనకు ఉండొచ్చు, పక్క రాష్ట్రంతో విద్యుత్తు ఏంటి వాటి మీద నువ్వు ఇవ్వాలి, నేను ఇవ్వాలి, నువ్వే నాకు ఇవ్వాలి, ఇలా చిల్లరగా దెబ్బలాడుకుంటున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర ప్రభుత్వం. వీళ్ళు ఏం సందేశం ఇస్తున్నారు సమాజానికి? వీళ్ళు ఏం సందేశం ఇస్తున్నారు ముఖ్యమంత్రులు? నాకు అర్థం కాదు. నువ్వు లిటిగేషన్ పెట్టడానికా ఉన్నావు, ఆంధ్ర తెలంగాణ మధ్య తగులు పెట్టడానికా ఉన్నావు? మీ ఇద్దరు కూర్చొని రెండు ప్రభుత్వ సంస్థలే చక్కగా మాట్లాడుకోలేరు? మేధావులైన ఆఫీసర్లు మీ దగ్గర లేరా? ఇప్పుడు పదేళ్ళు అయింది, మీ ఇద్దరు ఎందుకు వివాదం పరిష్కరించుకోలేకపోతున్నారు అంటే మీరిద్దరు అసమర్థులు ఎవరో ఉన్నారు ఇందులో. ఏమిటి ఇదంతా? What is this? ఏం తమాషా అయిపోయింది మీ అందరికీ ఇదంతా. సంస్థ అంటే రాష్ట్రం అంటే తమాషా అయిపోయింది, మీరు ఆడుకుంటున్నారు దీన్ని బట్టి చూస్తుంటే. మీ వల్ల కాకపోతే ఏంటి ఇదంతా? ప్రతిదీ లిటిగేషనే. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు చంద్రచూడ్ గారు అన్నారు, అసలు గవర్నమెంటే పెద్ద లిటిగెంట్. భారతదేశంలో ఉన్న కోట్లాది పెండింగ్ కేసుల్లో గవర్నమెంట్దే. నీ నీ కింద పనిచేసేవాడికి అన్యాయం చేయాలనుకుంటే వాడు ఏదో చేస్తాడు, వాడు కోర్టుకు వెళ్తే అది పెండింగ్ ఉంటుంది. ఉన్నది ఎంతమంది అక్కడ, జడ్జిలు ఎంతమంది ఉన్నారు, న్యాయ వ్యవస్థ ఎంత, ఎంతసేపు లిటిగేషన్లో పెట్టాం. డబ్బు ఉంటే పది లాయర్లు పెట్టుకుంటాడు, దాన్ని మొత్తం నల్లిఫై చేయించుకుంటాడు, మెల్లగా తాత్సారం చేస్తాడు. అవినీతి ఆరోపణలు వచ్చిన ఎంతమంది మీద ఇవాళ కేసులు ఏమైనా సెటిల్ అవుతున్నాయా? నేను లేస్తే మగోండు కాదంట సుప్రీంకోర్టు. ఎక్కడ ఏం జరుగుతుంది న్యాయ వ్యవస్థ? ఇది టాపిక్ డైవర్ట్ అవుతుంది. ఎనివే, అవినీతి మీద మాత్రం తీవ్ర చర్యలు తీసుకోకపోతే మాత్రం మీరు దేశానికి అన్యాయం చేసినట్టే. రాజకీయ నాయకులందరూ కూడా వాళ్ళ జీవితాలు అంకితం చేసుకొని వాళ్ళ ఫ్యామిలీస్ని అంతటినీ త్యాగం చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రజల కోసం కష్టపడే నాయకులు తొంభై శాతం మంది ఉన్నారు. మహానుభావులు. వాళ్ళ చేతులెత్తి దండం పెట్టచ్చు, ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ టైము అన్నీ త్యాగం చేస్తున్నారు. కానీ ఇగో ఇలాంటివన్నీ కొంతమంది వాళ్ళ చేసిన వాళ్ళ వాళ్ళ మీద యాక్షన్ లేక మొత్తం రాజకీయ నాయకులు అందరూ కూడా ఇవాళ అందరినీ కూడా దొంగల్లా చూస్తుంది సమాజం. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు కూడా కొంతమంది చేసే అవినీతి వల్ల ప్రభుత్వ ఉద్యోగం అనగానే ఇతను దొంగ సొమ్ముతో బతుకుతున్నాడు, ఇగో వాడు బతికే కారు నాది, ఇలాగని ప్రజలు భావించే స్థాయికి వచ్చింది. సో దీనికి పటిష్టమైన అవినీతి నిరోధక వ్యవస్థ ఉండాలి. ఎలక్ట్రిసిటీ బోర్డులో అన్యాయాలన్నీ కూడా మమ్మల్ని పిలవండి, మమ్మల్ని మేము చెప్తాం ఎక్కడెక్కడ జరిగినాయో.
వాళ్ళ ఆస్తులు ఎలా పెరిగినాయి, వాళ్ళ వ్యవహారాలు ఎలా చేశారు, వాళ్ళు ఎక్కడికి పోరు. ఎందుకంటే చక్కగా కొంతమంది అయితే వేల వందలాది ఎకరాలు కొన్న ఆఫీస్ ఉన్నారు అక్కడ మేనేజ్మెంట్లో, అన్నీ ఉన్నాయి. ఎక్కడ కొన్నారు, ఎక్కడికి పోలేదు.
హ్మ్.
ఎలాంటి స్థాయి మనుషులు ఎలాంటి స్థాయిలో ఉన్నారు, ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా, ఇవన్నీ కూడా గవర్నమెంట్ మీద బాధ్యత ఉంది.
యెస్.
చెప్పడమే కాదు, మీరు ఏదో అలా పై పైన అనేసి రేపొద్దున వాళ్ళని వదిలేస్తే రేపొద్దున ఇంకా దుర్మార్గులు తయారవుతారు.